అయితే ఒక సహవాసం అనేది దేవునితో మనకు ఉండాలని దేవుని వాక్యంలో మనము చూస్తున్నాం. ఏం కలిగి ఉండాలి? సహవాసం. మొదటి యోహాను 6వ వచనంలో మనం చూసినట్లయితే సహవాసము కలిగి ఉండాలి దేవునితో అని వాక్యము సెలవిస్తా ఉంది. అదే 7వ వచనంలో మనం చూసినట్లయితే ఎలాంటి సహవాసము? అన్యోన్య సహవాసం. దానికి ఒక పేరు ఇచ్చాడు. ఆ సహవాసంకి ఏమిచ్చాడు? అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. అన్యోన్య సహవాసం అంటే ఏమిటి? మన సహవాసం, ఈ అన్యోన్య సహవాసము కలిగి ఎలా జీవించగలుగుతాం? ఒక 2 రోజులు దేవునితో సరిగ్గా ఉండి, ఒక 3 రోజులు సరిగ్గా లేకుండా, వారం రోజులు సరిగ్గా ఉండి, మళ్ళీ నెల రోజులు సరిగ్గా లేకుండా, ఇది అన్యోన్య సహవాసము అని అనిపించదు, అని అనిపించుకోదు. దేవునితో మనము అన్యోన్య సహవాసము కలిగి ఉండాలి. అంటే నిత్యము ఒకేలాగా సహవాసము కలిగి ఉండాలి. అంటే మన బాధలో కానీ శ్రమలో కానీ ఎలాంటప్పుడు కూడా దేవునితో ఒకే విధమైన సంబంధం మనము కలిగి ఉండాలి. అయితే ఈ మనం కలిగి ఉండాలంటే దేవునితో మొదటగా మనము అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. దానికి మొదటగా సమ్మతి కలిగి ఉండాలి. సమ్మతి గల మనస్సు మనకు ఉండాలి. రెండవదిగా వెలుగు సంబంధులుగా ఉండాలి. అంటే దేవుడు ప్రేమ స్వరూపి, ఆ ప్రేమ అవన్నీ కూడా మనలో కనిపించాలి. మూడవది మనము నీతిమంతుడుగా ఉండాలి, పాపంకి దూరంగా ఉండాలి. ఆ నోవాహు గారు పాపుల మధ్యలో ఉండి కూడా నీతిమంతుడిగా ఉండి నడుచుకున్నాడు. లాస్ట్గా ఎలా ఉండాలి? మనము మెలకువగా ఉండాలి. మనం పగటి వారం కాబట్టి మెలకువగా ఉండాలి. లేకుంటే సైతాన్ గాడు ఏం చేస్తాడు? వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడంట. ఎందుకు? ఎవరిని మృంగుదునా అని. ఈ మధ్య.